ప్రత్యంగిరి దేవి ఉపాసకులు శివస్వామికి ఎర్రని కారంతో అభిషేకాన్ని ఘనంగా జరిపారు. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం దొరసానిపాడు గ్రామంలో శివ దత్తాత్రేయ ప్రత్యంగిరి వృద్ధాశ్రమం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వాహకులు, స్థానికులు నిర్వహించారు. ముందుగా శివస్వామి ప్రత్యంగిరి దేవికి పూర్ణాహుతి హోమాన్ని జరిపారు. అనంతరం ఆయన ప్రత్యంగిరి దేవిని ఆవాహన చేసుకుని దీపోత్సవాన్ని ప్రారంభించారు. తర్వాత దేవి ఆవాహనలో ఉన్న శివస్వామిని భక్తులు పెద్ద ఎత్తున కారంతో అభిషేకించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు గ్రామస్తులు పెద్ద ఎత్తున అక్కడికి తరలివచ్చారు. సుమారు అరవై కేజీల కారంతో శివస్వామిని అభిషేకించారు. హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి వధించిన అనంతరం స్వామివారి ఉగ్రరూపాన్ని తగ్గించేందుకు ప్రత్యంగిరి ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ప్రత్యంగిరి దేవికి ఎండు మిరపకాయలంటే ఎంతో ఇష్టం. ప్రత్యంగిరి దేవికి ఎండు మిరపకాయలను మెడలో హారంగా చేసి దండలు వేసి పూజిస్తారు. అలాంటి ఎండు మిరపకాయల కారం చేసి ప్రత్యంగిరి ఆవాహనలో ఉన్న శివస్వామిని అభిషేకిస్తే వారికి బాధలు కష్టాలు తొలగి శత్రు వినాశనం జరిగి లక్ష్మీ కటాక్షం పొందుతారని, అలాగే దేవికి ఇష్టమైన ప్రసాదంగా కారాన్ని ఉపయోగిస్తారని ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కారం అభిషేకం చేయడం ఆనవాయితీగా వస్తుందని ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా హైదరాబాద్లో కారంతో అభిషేకం నిర్వహిస్తున్నట్లు, అలాగే ద్వారకాతిరుమల మండలం దొరసానిపాడు శ్రీ శివ దత్త ప్రత్యంగిరి వృద్ధాశ్రమంలో మూడవ సంవత్సరం కారంతో అభిషేకం చేస్తున్నామని శివస్వామి అన్నారు.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. గౌరవనీయులైనటువంటి హిందూ ప్రజానికాలకి మేము చేసే కార్యక్రమం ఈ వస్తు వాహనాల్లో నష్టపోయినటువంటి దానికి విజయవంతం చేకూర్చుకోవడం కోసం ఈ తల్లి యొక్క పూజలు చేయించుకోవడానికి మా దగ్గరికి వస్తూ ఉంటారు. మమ్మల్ని దర్శించుకున్న వారికి మా దేవతామూర్తిని ఆరాధించినటువంటి ఈ భూమండలంలో ఉండేటువంటి ప్రజానికం అందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులతో వారు కోరుకున్న కోరికలు తీర్చడం ఆ తల్లి యొక్క అనుగ్రహం అని మేము భావిస్తూ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు అదేవిధంగా ఆ భక్తితో గురుదేవులుగా మమ్మల్ని ఆ తల్లి యొక్క దేవతామూర్తిగా ఆ తల్లిని ఆరాధించడం జరుగుతుంది. ఈ కారాభిషేకం అనేటువంటిది మానవమూర్తి అనేటువంటి హృదయం మీదకి ఆ స్వామి అనేటువంటి అమ్మవారు మా మీదకి రావడం జరుగుతుంది. ఆ జరిగినప్పుడు ఆ తల్లికి ఇష్టకరమైనటువంటి మిరపకాయలు అనేటువంటిది ఆవిడకి దండగా వేయడం జరుగుతుంది. అన్ని దేవతలకి పుష్పాలు, పళ్ళు అలంకరణ చేస్తారు. పళ్ళు అంటే నిమ్మ పళ్ళు అటువంటివి. కానీ మా దగ్గర అనేటువంటిది ఆ తల్లికి ఇష్టకరమైనటువంటిది ఎండుమిర్చి. ఆ ఎండుమిర్చి అనేటువంటిది ఆ తల్లి మీద వేస్తే ఏ క్షుద్ర పూజలో చేస్తున్నారని మానవులు అనుకోకుండా ఉండటం కోసం, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం కోసం, వాళ్ళ యొక్క నీతి నియమం నిజాయితీ అనేటువంటిది మేము చూపించుకోవాలి కనుక ఆ తల్లి యొక్క అనుగ్రహమైనటువంటి ప్రీతిపాత్రధారమైనటువంటి ఆ కారాన్ని మా శరీరం మీదకి ఆ తల్లిని ఆహ్వానించి ఆ తల్లికి ఇష్టమైనటువంటి కారం మా శరీరం మీద భస్మం రూపంలో మేము అభిషేకం చేసుకోవడం జరుగుతుంది. దీన్ని చేయటం వల్ల వాళ్ళ కోరికలన్నీ కూడా సిద్ధించి వాళ్ళ కోరికల మేరకు మేము చేసేటువంటి పూజా ఫలాల వల్ల వాళ్ళ దివ్యమంగళ తేజవంతంగా లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్య ఐరాగ్యాలతో తొలదూగుతున్నారు. ఆ తొలదూగేటువంటి మానవమూర్తుల యొక్క విధి విధానం యొక్క కృపా కటాక్షాలతో మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము.